ఏండ్ల సంధి వస్తున్న సాంప్రదాయాన్ని అక్కడి మహిళలు ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నారు. ఫాస్ట్ కల్చర్లో పడిపోకుండా ఓల్డ్ is gold అంటూ ఆనవాయితీని కంటిన్యూ చేస్తున్నారు. ఆషాఢంలో మహిళలంతా ఒకచోట చేరి మైదాకు పండుగను నిర్వహించారు. గోరింటాకుతో వచ్చే అందం ఏ ఇతర మెహందీలతో రాదంటున్నారు. అరచేతిలో మైదాకు పెట్టుకుంటే ఆ అందమే వేరు. ఆషాఢమాసం మొదలైందో లేదో అప్పుడే ఊర్లలో మహిళలు, యువతుల సందడి మొదలైంది. హుస్నాబాద్లోని మహిళలంతా ధర్మవీరు యోగా శిక్షణ శిబిరంలో ఒక్క చోట చేరి మైదాకు దంచి చేతులు కాళ్లకు పెట్టుకున్నారు. ముఖ్యంగా హుస్నాబాద్లోని ఏ ఇంట్లో చూసినా ఆడవాళ్ల చేతులు గోరింటాకులతో మెరిసిపోతున్నాయి. మన పండుగలు, ఆచార వ్యవహారాల్లో ఏదో ఒక అర్థం ఉంటుందన్నారు పెద్దోళ్ళు. అందులో మైదాకు ఒకటి అని చెబుతున్నారు. మన ఇంట్లో పండుగ అయినా పబ్బమైనా అమ్మాయిల చేతులు కాళ్ళు మెహందీతో మెరిసిపోతాయి. ఇక ఆషాఢ మాసంలో వచ్చే ఆకును నూరి చేతులకు పెట్టుకుంటే శరీరానికి కూడా ఎంతో మంచిదని చెబుతున్నారు. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని మహిళలు చెబుతున్నారు. మైదాకు రోట్లో వేసి మెత్తగా నూరుతారు. ఆషాఢంలో తప్పకుండా సరిగ్గా 5 సార్లు మైదాకు పెట్టుకోవాలని పెద్దలు చెప్తారు. ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని, గర్భవతులు మైదాకు మింగితే పండంటి ఎర్రటి బిడ్డలు పుడతారని నమ్మకం. ప్రస్తుతం పెరిగిన ఫాస్ట్ కల్చర్లో మైదాకు ఎక్కడా కనిపించడం లేదు. షాపుల్లో మెహందీ దొరుకుతుండడంతో వాటిని పెట్టుకుంటున్నారు. అసలు ఇప్పటి వరకు మైదాకు అంటే ఎట్లా ఉంటుందో తెలుస్తలేదు అంటున్నారు. తులసి చెట్టు లాగానే మైదాకు చెట్లను కూడా ఇంట్లో పెంచుకోవాలని అంటున్నారు.
మైనది అంటే మహిళలు ముఖ్యంగా వర్షాకాలంలో ఎన్నో పనులు చేస్తుంటారు. వర్షాకాలంలో అంటే మనకు తెలియకుండానే భూమి నుండి పురుగులు అవి అంటే క్రిమి కీటకాలు అనేది వస్తుంటాయి. ముఖ్యంగా కాళ్ళకు చేతులకు పెట్టుకొని మహిళలు వాళ్ళ నిత్య పనులు చేయడం ద్వారా ఆరోగ్యపరంగా వాటి నుండి రక్షణ అనేది కలుగుతుంది. మన పూర్వ సాంప్రదాయం అనేది ఏదైనా కూడా మన ఆరోగ్యాన్ని కాపాడే విధంగానే ఉంటుంది. అలా మహిళలందరూ కూడా ఈ గోరింటాకును పెట్టుకొని ప్రతి ఆషాఢ మాసంలోనే కాకుండా మంచిగా ఎప్పుడూ కూడా పెట్టుకొని సెలబ్రేషన్ చేసుకోవాలని, ముఖ్యంగా మా ఈ యోగా సెంటర్లో ఈరోజు ఆషాఢం సందర్భంగా గోరింటాకు సంబరాలు చేసుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉన్నాం అందరము. అనితా మేడం గారు.
కూడా చేస్తున్నాము గోరింటాకు వేడుకలు. ముందుగా గోరింటాకును గౌరీ ఆకుగా పిలిచేవారు. అది వాడుకలో అందరూ గౌరీ ఆకు గౌరీ ఆకు అనే విధంగా అది గోరింటాకుగా మారింది. ఇది ఆషాఢంలో ప్రత్యేకంగా 5 సార్లు పెట్టుకోవాలి అనే ఒక నానుడి ఉంది వాడుకలో. అందరూ ప్రత్యేకంగా నిజానికి కేవలం ఒక శాస్త్రీయంగా కాకుండా మానసిక ఉల్లాసంగా కూడా మనం చేతులు ఎర్రగా పండినప్పుడు చూసుకుంటే కూడా ఒక ఆనందం అనేది, తెలియని ఆనందం అనేది మనకు అనిపిస్తుంది. దానివల్ల కూడా మనము ఒక ఆనందానికి గురవుతాము. అది ఎర్రగా పండినప్పుడు వివిధ రకాల సామెతలు ఉంటాయి. దీనికి సంబంధించి మనసుకు ఉల్లాసంగా ఉండడానికి కూడా మా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలనేది ప్రత్యేకంగా మనము దాన్ని అలవాటుగా మార్చుకున్నాము. ఇప్పటివరకు నా లైఫ్లో నేను ఒక్కరోజు కూడా కోన్ వేసుకోలేదు. ప్రత్యేకంగా ఎప్పుడు పెట్టుకోవాలనుకున్నా కూడా గోరింటాకు మాత్రమే పెట్టుకుంటాను.
ఎంతో సంతోషమైన ప్రక్రియ. గోరింటాకును గౌరీ ఆకు అంటారు. గౌరీదేవి ద్వారానే గోరింటాకు వచ్చింది కాబట్టి దాన్ని గోరింటాకుగా పేరు పడ్డది. గోరింటాకు పలు శుభకార్యాలలో ఫస్ట్లో గోరింటాకే పెట్టుకునే వాళ్ళు, ఇప్పుడు మాత్రం అందరూ కోన్స్ చేస్తున్నారు. కాకుంటే ఇప్పటి యువతకు గోరింటాకు అలవాటు కావాలని మాలాంటి వాళ్ళు గోరింటాకు సంబరాలలో ప్రత్యేకంగా వారికి చెప్తున్నాము. అందరూ గోరింటాకే పెట్టుకోవాలి అని చెప్తున్నాము. ఆరోగ్యానికి కూడా ఎంతో లాభదాయకం ఇది. మహిళలు ప్రతి పని చేస్తుంటారు కాబట్టి కాళ్లకు చేతులకు క్రిమికీటకాలు రాకుండా, ఏది సోకకుండా ఆరోగ్యంగా ఉండడానికి గోరింటాకులు పెట్టుకుంటాము. మనుషుల్లో ఉండే వేడిని కూడా తీసేస్తుంది కాబట్టి గోరింటాకు ఎంతో మంచిది ఆరోగ్యానికి. అందుకే గోరింటాకు. ఇంకొక విషయం కూడా, వెనకట సాంప్రదాయం ఏముండేదంటే ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు కూడా గోరింటాకు తినేవాళ్ళు, పిల్లలు తెల్లగా పుడతారని అది కూడా చేసేవాళ్ళు. గోరింటాకు ముద్దలుగా తిని ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆరోగ్యంగా తెల్లగా పుడతారని మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, అలాగే పాటించేవాళ్ళు. కానీ ఇప్పుడు గోరింటాకు అనేది కనుమరుగవుతుంది. ఏది సిటీలలో, ఇక్కడ అని కాదు. ఇది అందరూ యూజ్ చేయాలి, గోరింటాకే పెట్టుకోవాలి అని నా కోరిక.
గోరింటాకు అంటే ఇప్పటి యువతంతా కోన్స్ కల్చర్లో కొట్టుకపోతుంది. ముఖ్యంగా ఒకసారి ట్రై చేద్దాం. ఎవరింట్లోనైనా ఈ మధ్య పెళ్ళైతే తప్పకుండా గోరింటాకు నూరి మీ అందరూ అదేవిధంగా గోరింటాకు నిజంగా హెల్త్ పరంగా, శాస్త్రీయ పరంగా ఎలాగైనా మన శరీరంలో వేడిని తీసేస్తుంది. అలాగే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఆకు మైదాకు అంటేనే ఆరోగ్యం, అంతకు మించి చెప్పేది లేదు. అందరూ ఆకు మైదాకునే వాడదాం. ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. మా అమ్మాయి పెళ్ళిలో కూడా నేను ఆకు మైదాకే పెట్టుకున్నా. చాలామంది ఫోర్స్ చేసినా ఆకు మైదాకే పెట్టుకున్నా.